వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నారు అని వైఎస్ షర్మిల గారు, కాంగ్రెస్ అధ్యక్షురాలు, జగన్మోహన్ రెడ్డి గారికి సోదరి, ఆమె ఆరోపించినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఆరోపణ చేసి రహస్య ఒప్పందం ఇంకేముంది, బహిర్గతంగానే ఒప్పందం, బహిర్గతంగానే జరుగుతున్నటువంటి విషయము. ఒకవేళ వీళ్ళు ఇక్కడ 11 సంవత్సరాలు నాకు తెలిసి 11 ఏళ్ళ నుంచి కూడా ఆమె కూడా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటప్పుడు కూడా బీజేపీకి ఉపరాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, రాష్ట్రపతి ఎన్నికలు కావచ్చు, ప్రతిదానికి అవసరమైనప్పుడల్లా వాళ్ళు మద్దతు అడిగితే వీళ్ళు మద్దతు ఇస్తూనే ఉన్నారు, మద్దతు ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇక్కడ రహస్య ఒప్పందాలు కుదుర్చుకునేటి ఆరోపణలు అనేటటువంటివి లేవు. ఇంకా చెప్పుకోవాలంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు మొన్న బీజేపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు అవసరం లేదు, అయినప్పటికీ కూడా మద్దతు అడిగారు, పునీతం చేసుకోవాలి, ఎవరిని కూడా విడిచిపెట్టుకోకూడదు అనేటటువంటి దృక్పథంతో. కానీ ఇక్కడ ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటప్పుడు బీజేపీకి మద్దతు ఇచ్చారు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు. ఉండి ప్రతిపక్షానికి ప్రతిపక్షంగా పోరాడుతున్నారు తప్ప ప్రతిపక్షానికి ప్రతిపక్షంగా ఉన్నారు అని. కానీ అధికార పక్షానికి ప్రతిపక్షంగా ఉంటారు ఎవరైనా, కానీ అదేం లేదు, ప్రతిపక్షానికే ప్రతిపక్షంగా ఉన్నారు ఆమె. ఇట్లాంటి పరిస్థితి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆమె ఉనికిని చాటుకోవాలనో లేకపోతే ఏంటనో ఒక 0.6% ఎంతో ఓటింగ్ శాతం ఉంటే ఉండొచ్చు కాంగ్రెస్కి అట్లాగా. కానీ చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీ వాళ్ళు విడిచిపెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేకపోయినా, మద్దతు అవసరం లేకపోయినా మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలకు మద్దతు అడిగారు, మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ ఈ మద్దతు ఉండబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి, కేసులుండి బెయిల్ పైన ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా కొందరికి కేసు విచారణలో లేకపోయినా జైల్లో సంవత్సరాల తరబడి ఉంచేటటువంటి పరిస్థితి. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఆయన్ని కొన్ని నెలలు జైల్లో ఉంచేటటువంటి పరిస్థితి. అట్లాగే ఉప ముఖ్యమంత్రి సిసోడియా గారు సంవత్సరంన్నరగా జైల్లో ఉంచినటువంటి పరిస్థితి. అట్లాగే కొందరు సంవత్సరాల తరబడి జైల్లో ఉంటున్నారు, ఇంకా విచారణలు కూడా చేయరు, కేసు అలాగే ఉంది అనేటప్పుడుగా విచారణలో ఉన్నారని చెప్పేసి ఉంచుతారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారికి అమిత్ షా గారు, మోడీ గారు తాలూకా ఆశీస్సులు ఉన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ చంద్రబాబు గారికి అపోజిషన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు ప్రభుత్వం ఉంది, చంద్రబాబు గారితో కూటమితో ప్రభుత్వం ఏర్పడింది, అందులో బీజేపీ ఉన్నారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని వారు విడిచిపెట్టుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఈయన్ని మద్దతు కోరుతున్నారు, ఈయన్ని మద్దతు ఇస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితి జరుగుతున్నటువంటిది. ఇంకా ఇక్కడ రహస్య ఒప్పందము అనేటటువంటిది ఇంకేముంది? చంద్రబాబు గారికి ఇష్టం లేకపోయినా జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు వదులుకోలేదు. ఇట్లాంటి రాజకీయం ఇప్పుడు ఉన్నది. అయితే దీన్ని బట్టి కొన్ని వాళ్ళకి ప్రయోజనాలు అనేటటువంటి విధంగా చెప్పుకోవచ్చు. స్పెషల్ స్టేటస్ అడగాలన్నా అడగలేనటువంటి పరిస్థితి, స్పెషల్ ప్యాకేజు గట్టిగా అడగాలన్నా అడగలేనటువంటి పరిస్థితి, ఇట్లాంటివన్నీ కూడా ఉండేటటువంటివి. ఈ విధంగా ఇద్దరినీ కూడా వదులుకోరు. ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటిది ఎన్డీఏలో ఉన్నారు తెలుగుదేశం, జనసేన. వాళ్ళు ప్రభుత్వంలో ఉండి మద్దతు తెలుపుతున్నారు. ఈయన ప్రభుత్వంలో లేకుండా బయట నుంచి మద్దతు తెలుపుతున్నారు. ఇద్దరు కూడా మద్దతు తెలుపుతున్నటువంటిది. కాబట్టి ఇక్కడ ఆ దాపరికాలు, ఏదైనా అంతర్లీనంగా ఒప్పందాలు అన్నటువంటివి, రహస్య ఒప్పందాలు అనేది లేదు, అంత బహిర్గతంగానే అనుకో చెప్పాలి. నమస్తే.